పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. గౌరవ సహోదరి సహోదరులరా, ఈరోజు మహద్భాగ్యవంతమైనటువంటి రోజు మనకు. ఎందుకంటే నీకెప్పుడైనా క్రీస్తు ప్రభుని సహోదరి సహోదరుడుగా అనిపించుకోవాలనిపించిందా? పవిత్ర బైబిల్ గ్రంథంలో ఉంది కదా, మానవులంతా ఆయన సహోదరి సహోదరులని. మరి ఇప్పుడు ప్రత్యేకంగా పిలిపించుకోవటం ఏంటి అని సందేహం వచ్చిందా? క్రీస్తు ప్రభు అంటే ప్రేమమయుడు, క్షమాగుణ సంపన్నుడు, కరుణామయుడు. కాబట్టి ఆయన దయాళత్వము సముద్రం కన్నా విశాలమైనది. కాబట్టి మనం ఎంత ఘోర పాపులమైనప్పటికీ వారి పవిత్రతకు మన పాప బ్రతుకులకు నింగి నేలకు ఉన్నంత భేదం ఉంది. అయినప్పటికీ ప్రభువు నింగి నుండి నేలకు దిగివచ్చి ఆయన గొప్పతనాన్ని చాటుకున్నారు. ఆయన యొక్క దీనత్వాన్ని మనకు చూపించారు. మనల్ని తన సోదరులని ప్రకటిస్తున్నారు. కానీ సోదరులని అనిపించుకుంటకు మనకు ఆ అర్హత ఉండాలి కదా. అలా అని అందరూ క్రీస్తు ప్రభుచే నా సోదరి సోదరులు అనిపించుకుంటకు అనర్హులని చెప్పలేం. ఎందువల్లంటే క్రీస్తు ప్రభువు చెప్పినట్లుగా దేవుని వాక్కు ఆలకించి పాటించువారే నా తల్లి నా సోదరులు అన్నట్లుగా కొందరు అచంచల భక్తులు తండ్రి దేవుని చిత్తానుసారముగా జీవించిన వారు సాక్షాత్తు తండ్రి దేవుని చేత మరియు యేసుక్రీస్తు ప్రభువుని చేత మెప్పుడు పొందిన వారు ఉన్నారు. మత్తయి సువార్త 12వ అధ్యాయము 49వ వచనం ప్రకారము మరియు మార్కు సువార్త 3వ అధ్యాయము 34వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్లుగా ఇప్పుడు క్రీస్తు ప్రభు ఈరోజు సువార్తలో చెప్పినట్టుగా లూకాగారి సువార్త 8వ అధ్యాయము 19వ వచనం నుంచి 21వ వచనం ప్రకారము, నా తండ్రి చిత్తానుసారంగా జీవించిన వాళ్ళే నా తల్లి నా సోదరులు అని చెప్పిన విధంగా ఇప్పుడు వారెవరో తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం.
వేడ కానబడడానికి 7 9 5. 6 తేడా ఉంది ఇప్పుడు. 11.
వారు తండ్రి దేవుని చేత మరియు క్రీస్తు ప్రభువుని చేత ఎలా మెప్పు పొందారో వారిని గురించి దేవుడు పలికిన మాటలేంటో తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. పాత నిబంధన మనం చూసినట్లయితే మొదటిగా హేరోదు కుమారుడైన హానోకు, అతనికి తండ్రి అయిన యెహోవా దేవుడు ఇచ్చిన బిరుదు దేవుని సహచరుడు అని ఆదికాండము 5వ అధ్యాయం 24వ వచనం ప్రకారము. అలాగే అబ్రహాము విశ్వాసులకు మూలపురుషుడుగాను ఇజ్రాయెల్ జాతికి తండ్రిగాను దేవుని చేత బుద్ధిపూర్వకంగా ఎన్నుకొనబడిన వాడుగాను పరిగణించబడ్డాడు. అంతేకాకుండా అబ్రహాముకు తెలవకుండా తండ్రి దేవుడు ఏదీ చేయడు అని మనకు పవిత్ర బైబిల్ గ్రంథంలో చదువుతాం, ఆదికాండము 18వ అధ్యాయము 19వ వచనంలో. ఇక మూడో వ్యక్తిగా మనం చూసినట్లయితే మోషే ప్రవక్త, తండ్రి దేవునికి అత్యంత సన్నిహితుడుగా ఎంచబడినవాడు, సాక్షాత్తు దేవుని ముఖాముఖిని దర్శించుకున్నవాడు.
ఈ విషయం సంఖ్యాకాండము 6వ అధ్యాయము 8వ వచనంలో ఉన్నది. ఇక నాలుగవ ప్రవక్త ఎలీషా ప్రవక్త. ఎలీషా ప్రవక్తకు మెసానిక్ ప్రవక్త అని, దేవుని మనిషి అని, ప్రకాశవంతమైన ప్రవక్త అని, శాంతికరుడని పిలువబడి ప్రసిద్ధికెక్కిన ప్రవక్త. ఇక ఐదవ వ్యక్తి తండ్రి దేవుని చిత్తానుసారంగా జీవించినటువంటి ప్రవక్త ఏలియా ప్రవక్త. ఈ ప్రవక్తకు పవిత్ర ప్రవక్త అని, యావే దేవుడిని నా దేవుడు అని ధైర్యంగా ప్రకటించిన ప్రవక్త అని ఈ ప్రవక్తకు పేరు ఉన్నది. ఇక ఆరవ ప్రవక్త యోబు. యోబు తండ్రి అయిన యెహోవా దేవునిచే నా సేవకుడు అని పిలువబడినవాడు. పరీక్షింపబడి ప్రాణం పోయే స్థితి వచ్చిన యెహోవాను తోలనాడనివాడు. ఈ భూమి మీద అంతటి వాడు లేడు. అతడు దోషరహితుడు, ధర్మాత్ముడు, దేవుని పట్ల భయభక్తులు కలవాడు, పాపమునకు దూరముగా ఉండువాడు, నైతిక విలువలకు కట్టుబడి ఉన్నవాడు అని సాక్షాత్తు తండ్రి అయిన యెహోవా దేవుని చేత పొగడబడినటువంటి వ్యక్తి యోబు. ఈ మాటలు మనం యోబు గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనంలో మనం చదువుతాం. ఇక ఏడో వ్యక్తి, ఈ వ్యక్తి అన్యుడైనటువంటి పార్సిక రాజు కోరేషు. ఈ యొక్క కోరేషు తండ్రి దేవుని యొక్క స్వరమును తన స్వప్నము ద్వారా విని తండ్రి దేవుడు తెలిపినటువంటి కార్యమైన చెదిరిపోయిన ఇజ్రాయేల్ ప్రజలను యెరూషలేమునకు రప్పించి కూలగొట్టబడినటువంటి పవిత్ర యెరూషలేము దేవాలయమును ఆర్థిక సహాయం అందించి మరీ కట్టించిన రాజు. యేసయ్య చెప్పిన విధముగా తండ్రి దేవుని చిత్తానుసారంగా నడిచినటువంటి అన్యుడైనటువంటి రాజు, పర్షియాను పరిపాలించినటువంటి రాజు. అలాగే యేసుక్రీస్తు ప్రభు ఈరోజు సువిశేషంలో చెప్పిన విధంగా తండ్రి దేవుని చిత్తానుసారంగా నడిచిన వారిలో నూతన నిబంధనకు వచ్చినట్లయితే మొట్టమొదటిగా బాప్తిస్త యోహాను గారి గురించి మనం వింటాం. ఈ బాప్తిస్త యోహాను గారు స్వయన యేసుక్రీస్తు ప్రభు చేత మానవులందరిలో బాప్తిస్త యోహాను గారి కన్నా అధికుడగు వాడు ఎవడూ పుట్టలేదు అని మీతో చెప్పుచున్నాను అని క్రీస్తు ప్రభు బాప్తిస్త యోహాను గారి గురించి పలికిన వచనాలు మత్తయి సువార్త 11వ అధ్యాయము 11వ వచనంలో ఉన్నాయి. ఇక 8వ వరుసలో ఉన్నటువంటి స్త్రీ మరియ తల్లి. మరియ తల్లి అనుగ్రహ పరిపూర్ణురాలు అని, దేవుని కన్న తల్లి అని, స్త్రీలందరిలో ధన్యురాలని, ప్రభువు తల్లి అని ఎన్నెన్నో ఉత్తమోత్తమమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి స్త్రీ, తండ్రి దేవుని చేతనే అనుగ్రహ పరిపూర్ణురాలా అనిపించుకున్నటువంటి స్త్రీ, దేవుని యొక్క కుమారుని చేతనే తల్లి అనిపించుకున్నటువంటి స్త్రీ. ఇక 10వ వ్యక్తి యోసేపు గారు. నీతిమంతుడు, తండ్రి దేవుడు అనుగ్రహించిన బాధ్యతను నిజాయితీగా నీతియుక్తముగా నిర్వహించిన వాడు. సాక్షాత్తు తనను సృష్టించిన దేవుణ్ణి ఎత్తుకుని పెంచి పోషించిన ధన్యజీవి. మత్తయి సువార్త 1వ అధ్యాయము 19వ వచనం ప్రకారము.
ఇక 11వ వరుసలోకి వచ్చినట్లయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క స్వయాన శిష్యులు, యేసుక్రీస్తు ప్రభువు చేత ఏరి కోరి ఎన్నుకొనబడినటువంటి శిష్యులు, యేసుక్రీస్తు ప్రభుతో నడిచి 3.5 సంవత్సరములు జీవించిన వ్యక్తులు, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ప్రారంభించినటువంటి రక్షణ సువార్తను కొనసాగించి ప్రకటించుకొనుటకు ఎన్నుకొనబడినటువంటి వ్యక్తులు. ఇక చివరిగా 12వ వరుసలో ఆధునిక కాలంలో తండ్రి అయిన యెహోవా చిత్తానుసారముగా జీవించి క్రీస్తు ప్రభుని రక్షించు వార్తను వారి యొక్క ఆదర్శవంతమైనటువంటి జీవితాల ద్వారా ప్రకటించి జీవించి రాబో తరాలకు నిదర్శనంగాను ఆదర్శవంతంగాను జీవించినటువంటి భక్తులు, విశ్వాసులు, పునీతులు ఈ కోవకే చెందుతారు. అనగా తండ్రి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చిన వారుగా పరిగణించబడుతున్నారు. వారిలో తిరుసభ చేత ప్రకటించబడుతున్నటువంటి పునీతులు ఈ కోవకే చెందుతారు. అనగా యేసుక్రీస్తు ప్రభు ఈనాడు సువిశేషము లూకా సువార్త 8వ అధ్యాయము 19వ వచనం నుంచి 21వ వచనం చెప్పిన విధంగా జీవించిన వారు వీరు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు ఈనాడు సువిశేషం యొక్క ప్రత్యక్ష సాక్షులు. మరి మన పరిస్థితి ఏంటి ప్రశ్నించుకోవాలి. మనము కూడా ఆ కోవకు చెందాలి అంటే ఇదిగో యేసుక్రీస్తు ప్రభు ఈరోజు చెప్పిన విధంగా తండ్రి దేవుని యొక్క చిత్తానుసారంగా జీవించడమే, ఇంకా రెండో మార్గం లేదు అని మనం భావిస్తూ తండ్రి దేవుని చిత్తమైతే మనకు కూడా ఆ భాగ్యాన్ని ప్రసాదించమని, అందుకు తగిన విధంగా మనం కూడా జీవించే అవకాశాన్ని, భాగ్యాన్ని అనుగ్రహించమని కొద్దిపాటి ప్రార్థన ద్వారా యేసుక్రీస్తు ప్రభువుని వినయపూర్వకంగా వేడుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, పాపుల రక్షగా పాపుల మగు మాకు మీ సహోదరి సహోదరులకు భాగ్యము ఇచ్చు దేవా, మమ్ము కాపాడండి. మాకు ముందుగా జీవించిన వారిలో ఎంతోమంది తండ్రి దేవుని చిత్తాన్ని నెరవేర్చి మీ సోదరులు సోదరిమణులు అయ్యారు. ప్రభువా, అలాగే మాకు కూడా సహాయం చేయండి. మీ మహిమార్థమై తండ్రి దేవుని చిత్తాన్ని నెరవేర్చు భాగ్యమును మాకు అనుగ్రహించమని మా నాథుడు మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున త్రియేక దేవుడు మనకు నిరంతరము తోడై ఉంటూ వారి మహిమాత్మ జీవించే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.